వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో A S G M K charitable trust chairman Mujeeb Khan ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ పోటీలు నేడు విలియమూన్ హై స్కూల్ గ్రౌండ్లో ఘనంగా ప్రారంభమయ్యాయి. పదిహేను రోజుల పాటు నలభై టీంలతో తలపడే ఈ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ శాసన మండలి చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ సంపత్ కుమార్, సీనియర్ నాయకులు పురుషోత్తం రావులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. పట్నం మహేందర్ రెడ్డి, ముజీబ్ ఖాన్ చేతుల మీదుగా పోటీలను ప్రారంభించారు. అనంతరం ప్రేక్షకుల కేరింతల మధ్య నాయకులు క్రికెట్ ఆడి ఆనాటి రోజులను గుర్తు చేశారు. అంతకుముందు వేదిక వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ యువత ఉత్సాహంతో చదువులతో పాటు క్రీడల్లో రాణించాలని A S G M K charitable trust chairman Mujeeb Khan అన్నారు.
निकाल के यहाँ पर आए, इस बात का भी बहुत बहुत शुक्रिया अदा है उनको, क्योंकि इस बात की होती है नौजवान जो है खेल के मैदान में आगे बढ़ने के लिए एक जज्बे के साथ हम जैसे के पास आते हैं, तो हमने भी चाहिए उनकी हिम्मत अफजाई के लिए हमें आगे बढ़ना चाहिए।
యువత క్రీడల్లో రాణించే విధంగా ప్రతి మతంలోనూ మత పెద్దలు మరియు స్థానిక నాయకులు కృషి చేసి యువ క్రీడాకారులను తీర్చిదిద్దే అవసరం ఎంతైనా ఉందన్నారు.
और डॉक्टर संपत साहब अभी थोड़ी देर पहले बोले यहाँ के एक नौजवान के लिए कुछ अपन अकेडमी डालेंगे, बट किसी की बात है कोई आगे नहीं आया, आगे नहीं आते, पहले पहल करना पड़ेगा, हम लोगों को पहल करना पड़ेगा।
ఇంటి పెద్దలు, నాయకులు యువతను పట్టించుకోకపోవడంతోనే యువత నేడు చెడు మార్గంలో వెళ్తుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా యువకులను చెడు మార్గం నుంచి సన్మార్గంలో నడిపించేందుకు క్రీడలు ఎంతో ఉపయోగపడతాయని అన్నారు.
यहाँ के लीडरों से भी एक गुजारिश है, तांडूर से जो है रेवेन्यू बहुत ज़्यादा गवर्नमेंट मुजीब खान हमारे यहाँ पर रहेंगे, उनको टूर्नामेंट
తాండూరులో ముజీబ్ ఖాన్ సేవలు మరవలేనివని, మోజంలకు సాయం చేసినట్లే హిందూ బ్రాహ్మణులకు కూడా ఇండ్లను నిర్మించి ఇచ్చేందుకు ముందుకు వచ్చిన ముజీబ్ ఖాన్కు డాక్టర్ సంపత్ కుమార్, పురుషోత్తం రావులు ధన్యవాదాలు తెలిపారు. తాండూరులో క్రికెట్ అకాడమీని ఏర్పాటు చేసేందుకు దాతలు ముందుకు రావాలని వారు సూచించారు. మంచి నైపుణ్యం కలిగిన క్రీడాకారులకు తమ సహకారం అందిస్తామని మహేందర్ రెడ్డి పేర్కొన్నారు.
ముజీబ్ ఖాన్ గారికి, డాక్టర్ సంపత్ గారికి, పురుషోత్తం రావు గారికి.
ఈ కార్యక్రమంలో ఏఎస్జిఎంకే చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు మరియు నాయకులు అడ్వకేట్ ఫరీద్, రవికుమార్, మహమ్మద్ ఇర్ఫాన్ మరియు వివిధ వివిధ గ్రామాల నుంచి వచ్చిన క్రీడాకారులు, ఎంపైర్లు, క్రికెట్ అభిమానులు పాల్గొన్నారు.
मेहमान खुसूसी जनाब पी महेंद्र रेड्डी साहब, Chief Whip of Government of Telangana, P Mahender Reddy साहब, Chief Whip of Government of Telangana, जिनके हाथों और जनाब मुजीब खान साहब और जनाब संपत साहब के हाथों opening of G M K Builders and Developers. आज के हमारे मेहमान खुसूसी अली जनाब डॉक्टर पी महेंद्र रेड्डी साहब, Chief Whip of Government of Telangana और डॉक्टर संपत साहब और तांडूर के
भैया इधर देखो जी, भैया मुजीब।
शाल।
थोड़ा दूर हटो भाई।
दफा तांडूर में रिवाज होगा।
नौजवानों से एक ही अपील करूंगा कि स्पोर्टिंग स्पिरिट को कायम रखें और चालीस टीम के जो भी प्लेयर्स हैं उनसे मैं अदबन गुजारिश करूंगा कि umpire decision is a final decision को मानते हुए, चाहे वो आप आउट नहीं भी थे तो गलती से आउट दिया गया है भी तो आप डिसिप्लिन कायम रखते हुए आप चुपचाप खामोश पवेलियन चले जाएं, इसमें कोई शर्म नहीं होगा। और अंपायर से भी गुजारिश है कि वो हक बजानिब डिसीजन दें और जो कंडक्ट कर रहे हैं, जो भी नौजवान है इसको देख रहे हैं, उनसे भी गुजारिश है कि पूरों को सही डिसिप्लिन की तलकीन दें। लिहाजा इस मौके को जो दिए गए हैं इसको शुक्रिया अदा करते हुए अपनी बात खत्म करता हूँ।
से फोर्टी टीम्स जो कॉन्टेस्ट कर रही है, जो पार्टिसिपेट कर रही है इस टूर्नामेंट में, उन तमाम लोगों का मुबारकबाद देता हूँ फिर से एक बार। और मैं मुजीब खान साहब का तहे दिल से मुबारकबाद देता हूँ, जिन्होंने एक ही बात पर लब्बैक कहकर इस टूर्नामेंट को लगाया गया है। फिर से मैं तमाम लोगों का शुक्रिया अदा करते हुए अपनी बात को खत्म करता हूँ। अल्लाह हाफिज।
లో ప్రతిష్టాత్మకంగా పదిహేను రోజుల ఈ యొక్క టోర్నమెంట్ కార్యక్రమాన్ని మన ముజీబ్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి సందర్భంలోన ఈరోజు ఇరవై ఎనిమిదో తేదీ నాడు స్టార్ట్ అయిపోతే అక్టోబర్ పదిహేనులోగా క్లోజ్ అయిపోతుంది. మధ్యాహ్న జూన్ జూన్ ప- జూన్ పదికి కంప్లీట్ అయిపోతుంది. అయితే మధ్యాహ్నం రెండు రోజులు హాలిడేస్ రావడం వల్ల పదిహేను రోజుల్లో కూడా మరి యొక్క టోర్నమెంట్లు దాదాపుగా ఇప్పటికే నలభై టీమ్స్ పార్టిసిపేట్ చేయడానికి కూడా రావడం జరిగింది. కానీ ఇది పెద్ద ఎత్తున నేను ఆహ్వానిస్తా ఉన్నాను అందరూ కూడా.
ముజీబ్ ఖాన్ గారు దాదాపుగా నాకు ముప్పై ఐదు సంవత్సరాల నుండి కూడా తెలుసు, నా క్లయింట్ నేను అడ్వకేట్గా ఉన్నప్పుడు కూడా. అయితే ఆయన విశాల దృక్పథంతో తాండూరు పట్టణంలో ఉన్నటువంటి అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాల ఉద్దేశంతో ఆయనకు ఏదైతే ఫౌండేషన్ పెట్టుకోవడం జరిగిందో దాని ద్వారా ఎన్నో కార్యక్రమాలు కూడా మొన్న కూడా నిర్వహించడం జరిగింది. మరి ఇవాళ యువత కూడా స్ఫూర్తిదాయకంగా ప్రోత్సహించి క్రికెట్ టోర్నమెంట్ కూడా నిర్వహిస్తున్నందుకు ఆయనకి సభాముఖంగా కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆయన తన ఏదైతే ఆదాయం ఉందో దాంట్లో పది శాతం ఆదాయాన్ని మరి యొక్క తాండూరు పట్టణంలో ఉన్నటువంటి పేద ప్రజలకు కానీ, యువతకు కానీ, మహిళలకు కానీ పెద్ద ఎత్తున మరి ఆయన ఖర్చు చేయాలనే ఉద్దేశంతోనే, భగవంతుని ఆశీస్సులు ఉండాలనే ఉద్దేశంతోనే తాను సంపాదించిన దాంట్లో ఎవరైనా ఒక శాతమో రెండు శాతమో మరి ఏదే విధంగా అయితే మన యొక్క మన మన యొక్క ఏదైతే కులాల్లో మరి ఐదు ఐదు శాతం మాత్రమో రెండు శాతం మాత్రమే ఖర్చు చేయాలన్నా ఆయన పది శాతం మాత్రం తన యొక్క ఆదాయంలో ఖర్చు చేస్తున్నందుకు ఆయనకు తాండూరు ప్రజానిక పూర్తిగా సంపూర్ణంగా ఆశీస్సులు ఇవ్వాల్సిందిగా ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఆయన మన పట్టుదల వ్యక్తి, ఆయన ఎవరికి కూడా భయపడే వ్యక్తి కూడా కాడు, ఆయన ధైర్యస్తుడు కాబట్టి ఆయన ధైర్యంగా మొన్న అన్ని అన్ని రంగాలు కూడా పనిచేస్తున్నటువంటి వ్యక్తి. ఆయన కూడా మనం సంపూర్ణంగా సహాయ సహకారాలు అందించాలి. మన వంతు కూడా సహాయ సహకారాలు అందిస్తే ఈ తాండూరు పట్టణంలో ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, క్రీడలు కానీ, సోషల్ యాక్టివిటీస్ కానీ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మొన్ననే నేను చెప్పడం జరిగింది, డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారి యొక్క పెద్ద మెడికల్ కాలేజ్ ఉంది కాబట్టి మెడికల్ కాలేజ్ తో పాటు మీరు కూడా డాక్టర్ సంపత్ గారి యొక్క సహాయ సహకారాలు తీసుకొని గ్రామీణ ప్రాంతంలో మండలాల్లో కూడా పెద్ద ఎత్తునగా మెడికల్ క్యాంపులు కూడా నిర్వహించాల్సిందిగా, ఆపరేషన్లు కూడా చేయించాల్సిందిగా, పేద ప్రజానికి కానీ కూడా ఉపయోగపడాల్సిందిగా కోరుకుంటూ, మరి పేదలు కూడా ఇంకా కొంతమందికి ఇల్లు ఇవ్వాలనే ఆలోచనలు ఉన్నారు, మళ్ళీ ఇల్లు భూమి కూడా కొనుక్కునే ఆలోచనలు ఉండి వాళ్ళు కూడా సర్టిఫికెట్లు ఇవ్వాలని, ఒక ముస్లిం అయినా కాబట్టి బ్రాహ్మణులు కూడా ఇళ్ల స్థలం కానీ, ఇంకా పేదవాళ్ళు కూడా ఎవరికైతే పూజారులు కానీ లేనటువంటి పరిస్థితుల్లో ఉన్న సహాయ సహకారాలు అందించాలని ఆయన కూడా దృఢ సంకల్పంతోనే ముందున్నాడు. కాబట్టి ఆయనకు మనమందరం కూడా చేయూతనిచ్చి సంపూర్ణ సహాయ సహకారాలు అందించి రాబో రోజుల్లో తాండూరు పట్టణంలో అన్ని కార్యక్రమంలో ఆయనకు దిగ్విజయం అయ్యే విధంగా మనం ఆశీస్సులు అందించాల్సిందిగా కోరుకుంటూ, మనం వెన్నంటి ఉండి ఆయనకు ప్రోత్సహించాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో నాకు అవకాశం.
ముజీబ్ ఖాన్ గారి ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ ఇక్కడ ఏర్పాటు చేసినాము. ఈ ప్రోగ్రాంకి వచ్చిన మన పెద్దలు గౌరవనీయులు మన శాసన మండలి ప్రభుత్వ చీఫ్ విప్ మహేందర్ రెడ్డి గారు, అలాగే ముజీబ్ ఖాన్ గారు, అలాగే కన్నం చంద్ర గారు, మరియు వేదిక ముందున్న పెద్దలు, వేదిక ముందున్న మా పాత్రికేయ మిత్రులు, వేదిక ముందున్న ముఖ్యులందరికీ నా నమస్కారాలు.
గత రెండు సం- మూడు సంవత్సరాల నుంచి ముజీబ్ ఖాన్ చేస్తున్న సేవలు మీకు అందరికీ విదితమే. ఇక దాని గురించి మళ్ళీ డీటెయిల్గా చెప్పదలుచుకోలేదు. నేను వాళ్ళకి ఒక- ఒకటే రిక్వెస్ట్ చేసినాను, మీరు మౌజంలకు ఇల్లు ఇచ్చారు, మా బ్రాహ్మణులు కూడా ఇవ్వాలంటే సరే మంచిదని ఒప్పుకున్నాడు ఆయన. దా- ఆయన ఆయన పెద్ద మనసుకు అది నిదర్శనం. నేను ఇంతకుముందు పురుషోత్తం సార్ కూడా అదే చెప్పినాను, బ్రాహ్మణులు కూడా ఇస్తున్నారు. డెఫినెట్గా వాళ్ళందరినీ ఐడెంటిఫై చేస్తాను, టూ త్రీ మంత్స్ లోపు చేసి వాళ్ళకి దాంట్లో నా చేయి కూడా నా సహకారం కూడా ఉండి వాళ్ళకి డెఫినెట్గా ఈ ఇళ్ళ స- ఇళ్ళ పట్టాలు ఇప్పిస్తాను. అలాగే ఇప్పుడు స్పోర్ట్స్ విషయానికి వస్తే నేను పాత పాతాండలో చాలాసార్లు చెప్పాను, అరే మీరు అందరూ ఒక్కరైనా ఇద్దరు ముగ్గురు కలెక్టివ్గా ఆడండి, ఆడిన తర్వాత ఒకరిని మంచి వ్యక్తి, మంచి స్పోర్ట్స్ పర్సన్ ఎవరు మంచి క్రికెటర్ను తీసుకొని మనము క్రికెట్ అకాడమీలో జాయిన్ చేద్దాం అని చెప్తూ కూడా ఇంతవరకు ఎవరు ముందుకు రాలేకపోయినారు. చాలా బాధాకరం. ఎందుకంటే ఇప్పుడైనా కానీ సరే eighth ninth class tenth class పిల్లలు, ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది, ఓ వైశాస్ అమ్మాయి ఒక అమ్మాయి ఉంది, డైలీ హైదరాబాద్ వెళ్తుంది తాండూరు నుంచి sports morning five o'clock ట్రైన్కి వెళ్ళి మళ్ళీ night ten ten o'clock ట్రైన్కి వస్తుంది. ఆ అమ్మాయి ఇప్పుడు ఆ మన ఐపీఎల్ ఉమెన్స్ ఐపీఎల్లో కూడా సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఆ అమ్మాయికి చెప్పాను, అమ్మాయి నువ్వు ఇది ఎక్కడైనా సరే మీకు మీకు సహకారం కావాలంటే డెఫినెట్గా మేము ముందుంటాం. మొన్న కూడా ఒక అవకాశం ఉంటే ఆ వా- వాళ్ళకు కూడా సాయం చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మన తాండూరులో కూడా చాలా మందికి ఆ ప్రతిభ ఉంది. కానీ ఇప్పుడు ఇంతకు మనం పంతులు చెప్పిండు, ఆ, ఒక స్పోర్ట్స్ స్పోర్ట్స్ పర్సన్ కావాలంటే మనం రాటు తేలాలి. ఆ రాటు తేలిన తర్వాతనే మనం ఏమైనా దేనికైనా చే- చేయగలం. లాస్ట్ ఒక ఒకప్పుడు వంద మీటర్ల స్ప్రింట్ అని వంద మీటర్ల పరుగు పందెం ఉండేది. ఆ పరుగు పందెంలో కర్ణాటక పిల్లోడు ఏం చేసిండంటే వాడి దగ్గర డబ్బులు లేవు, డబ్బులు లేకుండా ఇంగ్లాండ్లో పోటీ జరుగుతుంది, భారతదేశం నుంచి సెలెక్ట్ అయ్యింది. వాడికి ఎవరు అమౌంట్ ఇవ్వట్లేదు అసలు, గవర్నమెంట్ కూడా స్పాన్సర్ చేయలేదు. వాడు అక్కడిక్కడ చందా తీసుకొని పోయి చెప్పులు షూ లేకుండా స్పోర్ట్స్ పరిగెడితే అక్కడ ఫోర్త్ ప్లేస్ వచ్చిండు. అటువంటి మన ఆణిముత్యాలను మనం బయటికి తీసుకోలేకపోతున్నాం, అది మన దౌర్భాగ్యం. అటువంటి పరిస్థితి కాకుండా మనం డెఫినెట్గా మనం ఏదైతే స్పోర్ట్స్కి ఏదైతే మున్- ముందుకు వస్తారో పిల్లలు వాళ్ళందరినీ కూడా మనం తీసుకొని వాళ్ళందరినీ కష్టపడి వాళ్ళందరూ పైకి వస్తే వాళ్ళకి అందరు సాయం చేయడానికి నేను కానీ ముజీబ్ గారు కానీ మన ఎమ్మెల్సీ గారు కానీ అందరూ ముందుండి సాయం చేస్తాం. డెఫినెట్గా తాండూరు నుంచి ఎవరైనా సరే ఐపీఎల్లో కానీ నేషనల్లో కానీ రంజీ ట్రోఫీలో కానీ ఆడాలి. ఆ ఆ అవకాశము ఒక బసనప్ప గారికి వచ్చింది నాకు తెలిసి. ఒకసారి శివలాల్ యాదవ్ బౌలింగ్లో అతను ఆడి తర్వాత మళ్ళీ ఎందుకంటే సహకారం ఆయనకి తాండూరు నుంచి అప్పుడు ఎవరు ముందుకు వచ్చే పరిస్థితి లేదు అసలు. నేను కూడా మా బాబు కూడా చాలా చి- చిన్నోడు, స- స- క్రికెట్ అంటే పిచ్చి వానికి. ఇప్పుడు super speciality cricket cancer surgeon అతను, ఆయన క్రికెట్ అంటే పిచ్చి. ఇప్పుడు ఎక్కడ కూడా వాళ్ళ ఏంటి- వాళ్ళ మెడికల్ కాలేజ్ టీంలలో అన్నింటిలో కూడా ఇంతవరకు ఆడి వాడు వచ్చిండు. కాకపోతే మా మా భయం అంటే వాడు అక్కడ కాకుండా ఇక్కడ కూడా పోయి అయిపోతాడని మనకి చదువుకు వైపు ఇది ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. అట్లా కాకుండా ఇప్పుడు క్రికెట్ ఆటల పోటీల్లో కూడా ఎవరైనా సరే ముందు ఉంటే డెఫినెట్గా మా వైపు నుంచి సహాయ సహకారం అందిస్తాము. ముందు మీ మీ ముందు కూడా ఇక్కడ తాండూరులో జరిగే పోటీల్లో కానీ హైదరాబాద్ పోటీలో జరిగే పోటీల్లో కానీ హండ్రెడ్ పర్సెంట్ మేము మా సహకారం అందిస్తామని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
निकाल के यहाँ पर है, उस बात का भी बहुत बहुत शुक्रिया आप लोगों को, क्योंकि इस बात की खुशी है नौजवान जो खेल के मैदान में आगे बढ़ने के लिए एक जज्बे के साथ हम जैसे उनके पास आते तो हम लोगों को भी चाहिए उनकी हिम्मत अफजाई के लिए हम भी आगे बढ़ना चाहिए। और डॉक्टर संपत साहब अभी थोड़ी देर पहले बोले यहाँ के नौजवानों के लिए कुछ अपन अकादमी डालेंगे। बदकिस्मती की बात है कोई आगे नहीं आए, आगे नहीं आते। पहल पहल हम करना पड़ेगा, हम लोगों को पहल करना पड़ेगा। यहाँ के लीडरों से भी मेरी गुजारिश है, तांडूर से जो है रेवेन्यू बहुत ज़्यादा गवर्नमेंट को बेनिफिट्स होता, मगर तांडूर की आवाम के लिए भी यहाँ के लीडरों सोचना चाहिए, तांडूर की आवाम के भी बेनिफिट्स के लिए। ये नौजवान जो पढ़ने वाले नौजवान हैं, अभी जैसा बताया टेंथ से पीजी तक के जो नौजवान हैं, स्पोर्ट्स के मैदान में इनको आगे लाना हम बड़ों की जिम्मेदारी है, जैसे लीडरों की जिम्मेदारी है, कौम के जो है हर कौम के हर कम्युनिटी के लीडरों की बड़ों की भी जिम्मेदारी है। लीडरों के अलावा हर कौम के अंदर जो हर कम्युनिटी के अंदर उनके बड़े रहते, तो उनकी भी जिम्मेदारी है। कौम के जो नौजवान हैं, भले मुस्लिम हो, हिंदू हो, क्रिश्चियन हो या सिख ईसाई हो, हर कौम के अंदर एक कम्युनिटी उसके अंदर एक लीडर होता, तो उनके भी फिक्र होना चाहिए नौजवानों को आगे बढ़ाने के लिए। क्योंकि हम बड़े गलती करने की वजह से आज के नौजवान फ़ोनों के अंदर, फेसबुक के अंदर, यूट्यूब के अंदर, ऐसे जो चीज़ों के अंदर मुब्तला होकर उनकी लाइफ ख़राब हो जा रही है। तो हम उनकी फ़िक्र, ये फ़िक्र लेकर नौजवानों को जो है हम खेल के मैदान के अंदर इंटरेस्ट दिलाएंगे तो इंशाल्लाह जो है ये ये गंदगी से वो लोग बाहर निकल जाते। आज के नौजवान देखिए उनकी हालतों को, बिल्कुल सूखे सूखे ऐसे हालत हो जाती, जवानी है मगर देखे तो ऐसा दिख रहा है पचास साठ साल का बुढ़ा। तो उसका रीज़न क्या है? उनका खाना पीना सब जो है फ़ोनों की वजह से छूट जा रहा, जैसा उनको टाइम मिला फ़ोन लेके बढ़ जा रहे। तो जैसा आज ये नौजवान बढ़ के हमारे पास है, मैं इमीडिएटली उनको ये बात को एक्सेप्ट करने का रीज़न ही है, पैसा इंपॉर्टेंट नहीं है, पैसा हमारा मुकद्दर है, जितना हमारे को मिलना उतना ही मिलेगा, मगर ऊपर वाले का हुक्म भी है, जो माल मैं तुम्हारे को दे रहा हूँ तुम्हारे वास्ते नहीं, तुम जो है गरीब गुरबा नौजवानों पे हर चीज़ पे उन लोगों के पास उनके ऊपर खर्चा करने के लिए। तो यहाँ पे जो हमारा मकसद, जब नौजवान यहाँ सामने बढ़ के आए तो हमारी भी ये ख्वाहिश है कि नौजवान जैसा अब ये ये जो जज्बे को हमेशा कायम रखना है, ये जज्बे को, क्योंकि आप लोगों के अंदर यूनिटी रहेंगी तो ये गाँव, ये जैसा लीडर है हमारे यहाँ बैठे हुए, पी महेंद्र रेड्डी साहब है, एम एल ए साहब है, यहाँ के एम पी साहब है, क्योंकि तुम लोगों के अंदर जज्बा होना, यूनिटी होना ज़रूरी है। वक्त या जज्बे के हिसाब से जुड़े, एक टूर्नामेंट लगे, फिर उसके बाद एक साल दो साल चार साल तक भूल जाते, ऐसा नहीं होना चाहिए। ये जज्बे को हमेशा कायम रखना चाहिए। जैसा हमारी भी ख्वाहिश है, जैसा हैदराबाद से सिराज जो है पूरा अल्लाह के फज़ल से इंटरनेशनल एक एक अपने खिलाड़ी बन गए, तो हमारे तांडूर के अंदर से भी कोई ना कोई बंदा जो है उठ के निकलना है, उसके वास्ते जो भी सपोर्ट है हम करने आप लोगों से तैयार है। क्योंकि आप जब हम सपोर्ट करने तैयार है तो आप लोगों भी आगे आना चाहिए, आप लोगों के अंदर भी जुस्तजू बताना चाहिए। जैसा खेल के मैदान में आगे है वैसे पढ़ाई के मैदान में भी आगे होना ज़रूरी है। तो आप सबसे मेरी ये गुजारिश है नौजवानों से, पढ़ाई के मैदान में और खेल के मैदान में जम के डट के रहिए। जो भी सपोर्ट करना है इंशाल्लाह बराबर हम पूरे सपोर्ट करेंगे। हमारे साथ ये बड़े जो लोग हैं उन लोगों का, वो लोग भी आप लोगों का सपोर्ट करेंगे इंशाल्लाह। आप लोगों से यही रिक्वेस्ट है मेरी, इसके अंदर जो जोश ये है ये हमेशा जोश कायम रखिए।
ये हमेशा कायम रखिए, इसको टूटने मत दीजिए। ये यही हमारी एक रिक्वेस्ट है आपसे, क्योंकि हम भी आप लोगों के साथ पीछे जो चार पैसे खर्चा करें उसका मकसद क्या है, आपको देख के पीछे आपका जनरेशन भी आगे आना। जैसा अभी थोड़ी देर पहले बैठे हम भी जो है बचपन में यहाँ देखते थे, बड़े बड़े खिलाड़ियाँ थे, उनको देख के हमारी खुशी होती थी। वो वो सब खत्म हो गया तांडूर के अंदर। अब सिर्फ तांडूर के अंदर बाकी है तो क्या है, नुक्ता चीनी, एक दूसरे की जो है कैसा उसको पीछे खींचना, ये सब ये लगे हुए हैं भाई, इन आगे जा रहा था उसको कैसा पीछे करना, उसके बाद से फजूल बातों में वक्त लगा रहे। मेरी तमाम लोगों से रिक्वेस्ट है, फजूल बातों को छोड़िए, नौजवानों को आगे बढ़ाइए। जो हमारे से सपोर्ट होता सपोर्ट करना ज़रूरी है। आप आप लोगों से भी फिर एक रिक्वेस्ट कर रहा हूँ मैं, फ़ोनों से दूर रहिए, खेल में और पढ़ाई के अंदर आगे जाइए। जो भी सपोर्ट होना है इंशाल्लाह सुम्मा इंशाल्लाह हमारे से जो हो सकता है हम बार बार आप लोगों का सपोर्ट करेंगे। यहाँ पे मौका देने का आप लोगों का बहुत बहुत शुक्रिया। Thank you so much.
Mujeeb Khan గారికి, డాక్టర్ సంపత్ గారికి, పురుషోత్తం రావు గారికి, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు శ్రీనివాస్ గారికి, నయీం అఖ్తర్ గారికి, రవి గారికి, ఇర్ఫాన్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఇబ్రాన్ ఖాన్ గారికి, అమీద్ భాయ్ గారికి, వసీం భాయ్ గారికి, ఇజాజ్ భాయ్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న యువకులందరికీ పేరు పేరున ప్రెస్ వాళ్ళందరికీ నమస్కారాలు. ఖాన్ గారు ప్రతి మండలం నుంచి వస్తున్నటువంటి టీంలన్నీ కూడా నలభై వరకు పెద్ద ఎత్తున టీంలు వచ్చి ఇక్కడ క్రికెట్ అభిమానులందరూ, క్రికెట్ ఆడే వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని పదిహేను నుంచి ఇరవై రోజులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం పెట్టడము చాలా సంతోషం. ముజీబ్ ఖాన్ గారు మరి మీ అందరూ కూడా తెలుసు, మరి ఒక స్పోర్ట్సే కాకుండా మరి పేదోళ్ళందరూ కూడా మరి ఇల్లు ఇచ్చే కార్యక్రమం కానీ హెల్త్ క్యాంపులు పెట్టే కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున చేయడం కూడా జరిగింది. వారికి చాలా పెద్ద హైదరాబాద్లో పెద్ద బిజినెస్ చేసి మరి దాంట్లో వచ్చినటువంటి ఏదైతే ఇంకా ముందో దాంట్లో నుంచి పేదవారికి ఇవ్వడం అన్నది చాలా పెద్ద మనసుతోటి, ఎవరు కూడా అట్లా చేయాలంటే ముందుకు రానటువంటి పరిస్థితుల్లో మరి ఈ మధ్యకాలంలో చాలా ప్రోగ్రాంలో కూడా నేను కూడా అటెండ్ అయినాను. హెల్త్ క్యాంపులో కానీ, పేదోళ్ళకి ఇల్లు ఇచ్చే కార్యక్రమంలో కానీ, మళ్ళీ కూడా ఇప్పుడే డాక్టర్ సంపత్ గారు మరి ఏదైతే ముజీబ్ ఖాన్ గారు చెప్పడంతో మరి ఎవరైతే పేద బ్రాహ్మణులు ఉన్నారో వాళ్ళకు కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా ఇస్తామనడము చాలా సంతోషంగా ఉన్నది. వారు ఏ కార్యక్రమం చేసినా కూడా మనందరం కూడా ముజీబ్ ఖాన్కి సపోర్ట్గా ఉండి పేదలకు ఏదైతే మంచి కార్యక్రమాలు చేస్తుండో మన సహకారం కూడా అందియాలని చెప్పుకుంటూ, మరి ఇక్కడ తాండూరులో కూడా పెద్ద ఎత్తున ఎమ్మెల్యే ఉన్నప్పుడు మరి భారతదేశం అంతటి నుంచి కూడా సెవెంటీన్త్ ఇంటర్నేషనల్ మేము వాళ్ళు వాలీబాల్ పోటీలు కూడా పెట్టడంతో పెట్టినప్పుడు తాండూరులో ఉన్నటువంటి సంపత్ కానీ ముజీబ్ ఖాన్ అందరూ కూడా ముందుకు వచ్చి కూడా స్వచ్ఛంద సంస్థలంతా కూడా మరి వాళ్ళందరూ కూడా సహకరించడం కూడా జరిగింది. క్రీడా అభిమానులందరూ కూడా తాండూరు కర్ణాటక బాట ఉన్నటువంటి ప్రాంతంలో క్రీడా అభిమానులందరికీ ఇలాంటి కార్యక్రమాలు పెట్టడం ద్వారా మరి వాళ్ళు ఉన్నటువంటి నైపుణ్యాన్ని కూడా మరి ముందుకు రావడం కూడా జరుగుతుంది. కాబట్టి మంచి కార్యక్రమం తీసుకొని ముజీబ్ ఖాన్ గారు ముందుకు పోతారు. కాబట్టి తప్పకుండా మాకు కూడా మెడికల్ కాలేజీ దాని ద్వారా కూడా హెల్త్ క్యాంపులు పెట్టమని అంటున్నారు. గతంలో కూడా మరి ఇంత ముందు కూడా పెట్టినాం, మళ్ళీ ముందు ముందు కూడా మరి హెల్త్ క్యాంపులు పెట్టి పేదలను కూడా ఆదుకోవడం కూడా జరుగుతుంది. మరి जो मुजीब खान कर रहे हैं ना, वो पूरा प्रोग्राम्स को पूरा अपन पूरा सपोर्ट करके आगे लेना बोल के అందరికీ నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
सीधा बाउंड्री लाइन के बाहर चार रन। ये दूसरा चौका विष्णु के बल्ले से निकलता हुआ, थोड़ी सी धीमी सी गेंद लेकिन उतनी ही अच्छी दिफाई अंदाज से गेंद को बाहर फेंकने में कामयाब। तो आठ रन बिना कोई नुकसान के। फिर आई गेंद हवा में जरूर है, देखना होगा यहाँ पर कोई फील्डर मौजूद नहीं, गेंद को सीधा बाउंड्री लाइन के बाहर। स्कोरर जहां कहीं भी हो कमेंट्री बॉक्स पर आए। अजहर स्कोरर, स्कोरर अजहर, शोएब और अजहर। इस तरह हल्के हाथों से खेला, गेंद गई पॉइंट की रीजन, उतनी अच्छी चुस्त फील्डिंग। ये बुल इलेवन वर्सेस धारूर इलेवन। धारूर इलेवन में काफी छोटे कद के खिलाड़ी मौजूद। वैभव सूर्यवंशी को देखकर जज्बा आया है, ऐसी जज्बे आज आईपीएल खेला वैभव सूर्यवंशी। फिर से हल्के हाथों से खेला, इसे खेल दिया है सीधा इस तरह।